హలో వ్యూవర్స్, నమస్తే. ఈ వీడియోలో మనం లంచ్ బ్యాగ్ స్టిచ్చింగ్ ఎలానో చూద్దాము. ఫస్ట్ ఇక్కడ మెయిన్ పీసెస్ రెండు తీసుకుందాము. Ten by twelve size two jute pieces తీసుకున్నాం. ఇది జూట్ బ్యాగ్ కాబట్టి జూట్ పీసెస్, మీరు వేరే ఏదైనా ఫ్యాబ్రిక్ తీసుకుంటే తీసుకోవచ్చు. అలానే దీనికోసం మనకి జిప్ పట్టీల కోసం ఎనిమిదిన్నర బై రెండున్నర, eight and half by two and half inches two pieces. ఇది జిప్ లాక్ కోసం అనమాట. Three by two and half, మూడు రెండున్నర ఇంచులు. అలానే టేప్ మనకి ఎంత వెడల్పు ఉంటే అంత తీసుకున్నాము. జిప్ వచ్చేసరికి ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచెస్, పన్నెండున్నర ఇంచులు. అలానే రెండు హ్యాండిల్స్, ఒక్కొక్కటి పద్నాలుగు ఇంచులు పొడవుతో fourteen inches handles two. And ఫైనల్గా మనకి సైడ్ గజెట్ కోసం seven by thirty five inches, ఏడు ఇంచుల వెడల్పు, ముప్పై ఐదు ఇంచుల పొడవుతో ఒక జూట్ పీస్. ఇవి మనకి కావాల్సినవన్నీ. అండ్ జిప్కి ఎక్కించుకోవడానికి ఒక రన్నర్. ఇప్పుడు మనం ముందుగా జిప్ పట్టీని స్టిచ్ చేసుకుందాము. ఈ టైప్ ఆఫ్ లంచ్ బ్యాగ్ కోసం మనం జిప్ పట్టీని మూడు వైపులా మడత పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూపించిన విధంగా త్రీ సైడ్స్ ఫోల్డ్ చేసుకొని జిప్ని కొంచెం ఓపెన్ చేసుకొని అది జిప్ అనేది దాని కిందకి వెళ్ళిపోయేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇది రన్నర్ బయటకి రాకుండా ఉండడం కోసం మనం ఇది క్లోజ్ చేసేస్తున్నట్టు. ఇలాగా త్రీ సైడ్స్ ఫోల్డ్ చేసుకొని దాన్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ మీకు కన్ఫ్యూజన్ లేకుండా ముందు ఇలా పెట్టుకొని చూసి తర్వాత అది పక్కకి తిప్పుకోండి, మీకు కన్ఫ్యూజన్ ఏమి ఉండదు. ఒకటి రెండు కుట్టారంటే ఈజీగానే అనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటంటే, ఆ టర్నింగ్స్ దగ్గర పక్కకి తిప్పేటప్పుడు కార్నర్స్లో సూది కిందకి దించి తిప్పండి, అప్పుడు అది కొంచెం అటు ఇటు జరగకుండా కరెక్ట్గా వస్తుంది. కుట్టు అనేది పక్కకి జరగదనమాట. ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ చూసారు కదా, పైన క్లోజ్ అయిపోయింది, ఇంకా రన్నర్ బయటికి రాదు దాని నుంచి. ఇక్కడ దీనికి మనం లేస్ అనుకున్నాం కదా, సో దాన్ని ఎక్కడైతే లేస్ స్టిచ్ చేసుకోవాలి అనుకున్నామో దాన్ని అక్కడ మార్క్ చేసుకొని లేస్ని పెట్టి స్టిచ్ చేసుకోండి. పైన డిజైన్ అనేది మన ఇష్టం అండి, లేస్ కావచ్చు, లేకపోతే ఏదైనా హ్యాండ్ హ్యాండ్ పెయింట్ కావచ్చు, ఇంకేదన్నా మనం డెకరేట్ చేసుకోవడం అనేది మన ఇష్టం.
ఇప్పుడు మనకి పైన పీస్ రెడీ అయింది కదా, సెంటర్కి మార్క్ చేసుకున్నాము. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా, హ్యాండిల్స్ కోసం సెంటర్ నుంచి అటువైపు టూ ఇంచెస్, అలానే సెంటర్ నుంచి ఇటువైపు టూ ఇంచెస్, సెంటర్ నుంచి లెఫ్ట్కి టూ ఇంచెస్, రైట్కి టూ ఇంచెస్. సో మనకి అలానే బ్యాక్ పీస్కి కూడా హ్యాండిల్స్కి మార్క్ చేసేసుకున్నాము. సేమ్ అలానే జిప్ పట్టీకి కూడా సెంటర్కి ఫోల్డ్ చేసుకొని మార్క్ చేసుకుంటే మనకి జిప్ పట్టీ జాయిన్ చేసేటప్పుడు అటు ఇటు రాకుండా కరెక్ట్గా సెంటర్కి వస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం హ్యాండిల్స్ తీసుకొని ఫ్యాబ్రిక్ మీద హ్యాండిల్ పెట్టి స్టిచ్ చేసుకున్నాము. ఫస్ట్ హ్యాండిల్ మీద స్టిచ్ చేసేసుకుంటే ఏంటంటే అది కదలకుండా ఉంటుంది. ఇది వచ్చేసరికి అవుటర్ రోప్ అంటారనమాట. ఈ హ్యాండిల్ టైప్ ఇది రోప్ అనమాట. ఇందాక మనం జిప్ పట్టి సెంటర్ మార్క్ చేసుకున్నాం కదా, జిప్ పట్టి యొక్క సెంటర్ కింద మెయిన్ పీస్ యొక్క సెంటర్ కరెక్ట్గా రెండు ఒకే చోట వచ్చేలాగా పెట్టుకొని స్టిచ్ చేసుకొని, అండ్ ఇప్పుడు మనం ఫోల్డ్ చేసుకుంటే హ్యాండిల్ పైకి వస్తుంది, జిప్ పట్టి లోపలికి వస్తుంది. ఇది స్టిచ్ చేసుకునేటప్పుడు ఏ పీస్ ఎటువైపు ఫోల్డ్ చేసినా కూడా కరెక్ట్గా ఒకసారి చూసుకోండి. ఫస్ట్ మెయిన్ పీస్, దానిపైన హ్యాండిల్. ఇక్కడ ఒకవేళ మీకు రోప్ మీద ఎక్కకపోతే, అంటే హ్యాండిల్ ఏదైనా మందం అయితే కొంచెం పాదం లేపుకొని కుట్టేసుకోండి. దానిపైన జిప్ పట్టి రివర్స్లో పెడుతున్నాం చూడండి. రివర్స్లో పెట్టి మనం లోపల వైపుకి తిప్పితే అది టూ సైడ్స్ కూడా మంచి సైడ్స్, అంటే పై వైపుది లో పైకి వస్తాయి. ఇప్పుడు మనం కరెక్ట్గా ఫోల్డ్ చేసుకుంటే హ్యాండిల్ పైకి వచ్చేస్తుంది, జిప్ పట్టి లోపలికి వస్తుంది. సో మనకి జిప్ పట్టి హ్యాండిల్స్ మెయిన్ పీసెస్కి జాయిన్ చేసేసాము, మొత్తం రెడీ అయిపోయినాయి. మీకు కన్ఫ్యూజన్గా ఉంది అనుకుంటే ఇప్పుడు సపరేట్ చేసాం కదా జిప్ని, అదే ముందు కూడా సపరేట్ చేసుకొని జాయిన్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు అన్ని త్రీ సైడ్స్ అంటే ఫోర్ సైడ్స్ సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకోండి. ఒకవేళ ఏదైనా కొంచెం క్రాస్ వస్తే ఇప్పుడే కట్ చేసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇంకా రౌండ్ పట్టీ వేయాలి. రౌండ్ పట్టీ లేదా సైడ్ గజెట్ అంటాము. అది తీసుకొని సెవెన్ ఇంచెస్ ఉంది కదా, అలా సెవెన్ ఇంచెస్ వైపు ఒక కుట్టేసుకోండి పైన అంచు ఫోల్డ్ చేసుకొని. అలానే దానికి అటువైపు ఇటువైపు టూ సైడ్స్ కూడా ఫోల్డ్ చేసుకొని స్టిచ్చెస్ వేసుకోండి. అంటే టోటల్గా మనం త్రీ సైడ్స్ దానికి స్టిచ్ చేసుకోవాలి ముందుగానే.
దీనికి లైనింగ్ ఏం అవసరం లేదా అంటే అది మీ ఇష్టం అండి. లైనింగ్ కావాలంటే లోపల లైనింగ్ వేసుకోవచ్చు. డైరెక్ట్గా ఆ పీస్ మీద లైనింగ్ పెట్టి మొత్తం జాయింట్లు వేసుకొని అప్పుడు ఫోల్డ్ ఈ ఫోల్డింగ్స్ అన్ని సేమ్ యాస్టీస్ చేయండి. ఇప్పుడు చూసాం కదా, ఇలా కుట్టేటప్పుడు ఫస్ట్ జిప్పు మాత్రం ఈ కుట్టు కింద పడకుండా లోపలికి పెట్టి ఫోల్డ్ చేసుకోండి. అండ్ అలానే ఇక్కడ నేను పైన సైడ్ నుంచి కుట్టాను కదా, అక్కడ కన్ఫ్యూజ్ ఏం అవ్వద్దు. పైన జస్ట్ రఫ్ లాగండి. ఇది రఫ్ లాగడానికి కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి నేను ఓన్లీ అలా పక్క నుంచి తీసాను. అంటే నాకు అలా కంఫర్ట్గా ఉండి నేను ఆ పక్క నుంచి కుట్టుకొస్తున్నాను. ఒకవేళ మనం పైన కుట్లు కట్ చేసినా ఆ దారం పైకి కనిపించకుండా, ఎక్స్ట్రా ఉన్న దారం ఏదైనా కొంచెం పైకి కనిపించకుండా పక్కకు ఉంటుందని చెప్పేసి నేను అలా కుడుతున్నాను. అది మీ ఇష్టం, కానీ రఫ్ లాగడం మాత్రం మర్చిపోవద్దు. అలానే ఈ కార్నర్స్ కంప్లీట్గా స్టిచ్ చేయకుండా ఒక హాఫ్ ఇంచ్ ముందే ఆపేసి ఇలా క్రాస్గా కుట్టండి, ఎందుకంటే ఆ కార్నర్ షేప్ కోసం. అలానే ఇక్కడ ఫోల్డింగ్ ఒకసారి చూసుకోండి, ఈ కార్నర్ షేప్ కోసం మనం ఆ ఫోల్డింగ్ చేసామన్నమాట. ఇలా కుట్టేసిన తర్వాత ఇందాక మనం త్రీ సైడ్సే జాయిన్ చేసుకున్నాం రౌండ్ గజెట్కి. ఇప్పుడు పై వైపు ఎంతైతే ఎక్స్ట్రా ఉందో అది ఫోల్డ్ చేసుకొని అది కుట్టేసేసుకోండి. మీకు మరీ ఎక్కువ అనిపిస్తే కొంచెం కట్ చేసుకోండి క్లాత్, లేదంటే ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టేసేసి దాన్ని జాయిన్ చేసుకోండి. మనకి లంచ్ బ్యాగ్కి మెయిన్ ఏంటంటే ఈ round gusset, side gusset or round పట్టి ఏదైనా అనొచ్చు. అది మా అదే మనకి మెయిన్. కార్నర్స్ షేప్ రావాలన్నా బ్యాక్ షేప్ రావాలన్నా అన్నిటికీ మెయిన్ అదే. అలానే పైన మీరు పక్కకి తిప్పుతున్నారు అంటే నేను రఫ్ లాగకుండా అలా తిప్పుతున్నాను. మీరు కావాలంటే అక్కడ డైరెక్ట్గా రఫ్ లాగొచ్చు, బట్ రఫ్ లాగడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇక్కడ మనకి వన్ సైడ్ జాయిన్ చేయడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు సెకండ్ సైడ్ ఈ కార్నర్స్లో ఏమైనా కొంచెం మందం అనిపిస్తే కట్ చేసుకోండి. అలానే మనం అది జాయింట్ అది సైడ్స్ కుట్టేటప్పుడు ఈ కార్నర్స్ ఎలా ఫోల్డ్ చేస్తున్నాము అనేది కూడా ఒకసారి నీట్గా గమనించుకోండి. మనం అది టర్న్ చేస్తాం కదా కార్నర్కి వచ్చిన తర్వాత, ఆ టర్నింగ్ కూడా ఎలా కింద పీస్ అంతే ఉంచేసి పై పీస్ వరకే మనం టర్నింగ్ చేస్తూ ఉండాలి. అలానే చివర్లు ఒక హాఫ్ ఇంచ్ ముందే ఆపేసి క్రాస్ తీసుకొని దాన్ని టర్న్ చేసుకోండి. మన కార్నర్స్ షేప్ నీట్గా వస్తేనే బ్యాగ్ ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఇక్కడ టర్న్ చేసిన తర్వాత మళ్ళీ స్టిచ్ చేసుకుంటూ ఆ కార్నర్ దగ్గర మాత్రం మర్చిపోకుండా మళ్ళీ సేమ్ ప్రాసెస్ కంటిన్యూ చేయండి.
కింద పీస్ అంతే ఉంచేసి పై పీస్ వరకే టర్న్ చేసుకుంటూ వస్తాము. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ అదేవిధంగా ఎవరికన్నా ఇది యూజ్ అవుతుంది అనుకుంటే కంపల్సరీగా షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మేకింగ్ వీడియోస్ కానివ్వండి, డ్రెస్సెస్ are mehndis ఎలాంటి కలెక్షన్స్ కోసమైనా మన వీడియోస్ చూడొచ్చు, ప్రీవియస్ వీడియోస్. అలానే ముందు ముందు ఇంకా మరిన్ని మేకింగ్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇక్కడ మనకి రౌండ్ పట్టీ కూడా అయిపోయింది. ఫైనల్గా బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనకి ఉంది ఏంటంటే చూసారు కదా, ఇది రౌండ్ ఫినిషింగ్. వెడల్పు ఎంత వస్తుంది అంటే మనం రౌండ్ గజెట్ ఎంత తీసుకున్నామో దానికన్నా ఒక టూ ఇంచెస్ తగ్గుతుంది. మనము ఇందాక సెవెన్ ఇంచెస్ తీసుకున్నాం కదా, సెవెన్ ఇంచెస్ విడ్త్. ఆ సెవెన్ ఇంచెస్కి ఇప్పుడు మనకి బ్యాగ్ మొత్తం స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఫైవ్ ఇంచెస్ వస్తుంది. అంటే దానికన్నా ఒక టూ ఇంచెస్ తగ్గి ఐదు ఇంచులు మాత్రమే వెడల్పు వస్తుంది. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ పెంచుకోండి, దానికన్నా టూ ఇంచెస్ మాత్రం తగ్గుతుంది, అది గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు మనం జిప్కి రన్నర్ ఎక్కించుకుందాం. ఇందాక మనం స్టిచ్ చేసిన జిప్పు ఇప్పుడు ఎక్కించుకునేది రన్నర్. రన్నర్ ఎలా ఎక్కించుకున్నామో చూసారు కదా, దానికి రన్నర్కి ముందు వి షేప్లా ఉంటుంది, అటు సైడ్ నుంచి ఎక్కించుకోవాలి రన్నర్. ఇంకా ఫైనల్గా మనం జిప్ లాక్ అనమాట. ఒక సైడ్ మనం ఆల్రెడీ క్లోజ్ చేసేసాము. జిప్ పట్టి కుట్టేటప్పుడే జిప్ని లోపలికి పెట్టి ఫోల్డ్ చేసాం. సో అటువైపు నుంచి రన్నర్ బయటికి వెళ్ళదు, ఇటువైపు నుంచి వస్తుంది కదా, ఇటువైపు నుంచి మనం ఇప్పుడు జిప్ లాక్తో లాకర్తో క్లోజ్ చేస్తాము. ఆ జిప్ లాక్ని మనం మూడు రెండున్నర ఇంచుల సైజ్తో ఒక ఫ్యాబ్రిక్ని తీసుకున్నాం కదా, సో దాన్ని మూడు ఇంచుల వైపు స్టిచ్ చేసుకోవాలి. అటు ఇటు త్రీ ఇంచెస్ ఉన్న వైపు స్టిచ్ చేసుకొని పొడవు టూ అండ్ హాఫ్ ఉంది కదా, దాన్ని ఫోల్డ్ చేసుకున్నాం. ఇప్పుడు త్రీ ఫోల్డింగ్స్. మీకు అది ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న జిప్ను అయితే కట్ చేసేసుకోండి. అలానే ఇక్కడ పెట్టేటప్పుడు మీకు ఇబ్బంది లేకుండా ఉండాలి అనుకుంటే అది లోపల కూడా అటు ఇటు కూడా మీరు ముందే స్టిచ్ చేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. సో ఇలా పెట్టేసుకొని ఇప్పుడు త్రీ సైడ్స్ స్టిచ్ చేసుకున్నారంటే మనకి ఫైనల్గా బ్యాగ్ అనేది రెడీ అయిపోతుంది, జిప్ లాక్. ఇలా త్రీ సైడ్స్ స్టిచ్ చేసుకోవడానికి రీజన్ ఏంటంటే ఒకవేళ అటు ఇటు కొంచెం కుట్టేదైనా ఊడినా కూడా మధ్యలో మనం జిప్ లాక్ అనేది మిస్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి అలా స్టిచ్ చేసాము. సో ఫైనల్గా బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది.